యోగా అంటే మాకు తెలుసు, మేము రోజు చేస్తాము. కానీ మీరు యోగం అంటున్నారు. యోగంలో అనేక ప్రక్రియలు ఉన్నాయి, అనేక పద్ధతులు ఉన్నాయి. అసలు యోగం అంటే ఇది కాదు అనేలాగా మీరు చెప్తున్నారు. అసలు అది ఏంటి యోగం?
యోగం అనేది యోగ శాస్త్రం అంటారు జనరల్గా.
అవును. అవును.
జనరల్గా ఇప్పుడు అందరూ కూడా హెల్త్ కోసము, ఫిట్నెస్ కోసము యోగా అనేది ఒక ఎక్సర్సైజ్ ప్యాటర్న్ లాగా మిగిలిపోయింది.
అవును. ఎగ్జాక్ట్లీ.
అంటే రెండు మాత్రం మిగిలినాయి, ఆసన, ప్రాణాయామ. కాసేపు కూర్చొని ప్రశాంతంగా ధ్యానం అని చెప్పని అదొకటి.
అవును.
కానీ యోగా అనేది చాలా విస్తారమైన సముద్రం లాంటి సబ్జెక్టు.
ఓకే.
అది దేనికి అని అంటే ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే అజ్ఞాన నాశనం కావాలి.
ఓకే.
అజ్ఞాన నాశనం అంటే మనస్సు లయించిపోవటం.
ఓకే.
డీప్ స్లీప్లో మనకి గాఢ నిద్రలో మనకి ఏదైతే ప్రశాంతత, సంపూర్ణమైన ప్రశాంతత ఏదైతే ఉన్నదో, మెలకువలో ఉన్నప్పుడు ఆ యొక్క ప్రశాంతత స్థితిని మనస్సుని మెలకువలో సున్నా చేసుకోగలగటాన్ని, ఆ practical application of methods, practical methods ఏవైతే ఉన్నాయో అది యోగా ఇస్తుంది.
ఓకే.
ఆ యోగాన్ని కూడా ఏమంటారంటే ఆ స్థితిని యోగా అంటారు.
ఓకే.
ఆ స్థితి కోసం చేసే ప్రతి ప్రాక్టీస్, ఆసనం కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, ధారణ, ఇట్లాంటివి ఇవన్నీ కూడాను అభ్యాసాలు అంటారు.
ఓకే. ఓకే.
వెరసి ఇవన్నిటినీ కూడా యోగాభ్యాసం అంటారు.
ఓకే.
దీన్ని యోగా అనరు. దీని ద్వారా వచ్చే ఫలితం ఏదైతే ఉందో, ఆ నిర్లిప్త సమాధి స్థితి ఏదైతే ఉందో దాన్ని యోగా అనాలి.
అంటే అర్థమైనట్టే అనిపిస్తుంది కానీ పెద్దగా ఇంకా అర్థం కాలేదు <laughs> నిజం చెప్పాలంటే. అంటే ఇంకా దీనికి ఇంకా విస్తారంగా చెప్పాలంటే ఇంకా దీనిలో ఏమేమి మార్గాలు ఉంటాయి గురుగారు ఈ యోగంలో?
యోగము అది అభ్యాసం చేసే వారి యొక్క కెపాసిటీని బట్టి 4 రకాలు ప్రముఖంగా: మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము.
అచ్చా. ఓకే. ఓకే. ఓకే.
ఈ హఠయోగ రాజయోగాన్ని రెండింటినీ కలిపి అష్టాంగ యోగము అనే ఒక పద్ధతి ఉన్నది.
ఓకే.
ఇదిగాక భగవద్గీత ఏదైతే ఉన్నదో అది యోగ శాస్త్రాలన్నిటికీ కూడా రాజం లాంటిదని, ఒక రాజు లాంటిది అనమాట.
Okay. Okay. Okay.
ఇట్లా యోగాలో వివిధ రకాలు ఉన్నాయి.
ఓకే.
ఈ మంత్రయోగాన్ని చూసుకున్నట్లయితే ఎక్కువగా శారీరక శ్రమ తీసుకోలేని పక్షంలో కదలకుండా ప్రశాంతంగా ఒకే చోట ఎక్కువగా శారీరక శ్రమ లేకుండా హాయిగా ఒక జపమాల తీసుకొని గురువు ద్వారా ఒక మంత్రాన్ని పొంది ఆ మంత్రాన్ని విపరీతంగా ఎక్కువసేపు దీర్ఘకాలము ప్రతిరోజు మిస్ అవ్వకుండా రోజు జపం కొన్ని సంవత్సరాల పాటు చేస్తే ఏమవుతుందంటే ఏదో ఒకరోజు మంత్రసిద్ధి లభించి మనస్సు లయం అయిపోతుంది. ఆ సంపూర్ణ సమాధి స్థితి అనేది వస్తుంది. ఇది మంత్రయోగం.
ఓకే.
లయయోగము అంటే ఇదే ఫలితాన్ని శరీరంలో కొన్ని ప్రాణవాహిక జంక్షన్స్ ఉంటాయి, అంటే ప్రాణిక్ జంక్షన్స్, భ్రూమధ్య స్థానం కావచ్చు, హృదయ స్థానం, అనాహత చక్రము కావచ్చు, ఇట్లా రకరకాలు.
ఓకే.
వాటిలో ఏదో ఒక స్థానాన్ని ఎంచుకొని దాని మీద తదేక దృష్టి, మనసు దృష్టి రెండు కలిపితే ఏకాగ్రత.
ఓకే.
దాన్ని కొన్ని సంవత్సరాల పాటు అభ్యాసం చేస్తే కనుక అప్పుడు కూడా మనసు లయం పొందుతుంది. ఈ ప్రాసెస్ పేరు లయయోగ.
ఓకే.
ఇలా కూడా కాదు, నేను శారీరక శ్రమ కూడా ఓర్చుకోగలను, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని షార్ట్కట్లో సాధించాలి అని అంటే కనుక మన శరీరంలో ఇడానాడి, పింగళనాడి అని రెండు నాడులు ఉన్నాయి.
ఓకే.
ఈ ఇడానాడేమో చంద్రశక్తికి సంబంధించింది, పింగళనాడేమో సూర్యశక్తికి సంబంధించింది.
ఓకే. ఓకే.
ఈ సూర్యశక్తినేమో హా అన్నారు, చంద్రశక్తినేమో ఠా అన్నారు. ఆ రెండింటిని కలపడం హఠయోగం.
అచ్చా. ఓకే. ఓకే.
ఆ ఇడానాడిని పింగళనాడిని ఉపయోగించి వాటి మీద అభ్యాసం చేసి వాటిని బంధించి ప్రాణశక్తిని ఈ రెండింటి మధ్యలో ఒక ఇంపార్టెంట్ నాడి ఉంది, దాని పేరు సుషుమ్న. ఆ సుషుమ్న నాడిలో కనుక ప్రాణశక్తిని ప్రవహింపజేయగలిగితే అప్పుడు కూడా ఈ లయస్థితి వస్తుందన్నమాట.
Okay. Okay. ఓకే.
దాని పేరు హఠయోగ.
అచ్చా.
ఇది కాకుండా ఈ హఠయోగాలో చాలా విస్తారంగా ఉంటుంది, అది వేరే విషయం.
ఓకే.
ఇంకొక నాలుగో కేటగిరీ ఏమిటంటే రాజయోగము.
ఓకే.
ఇది ఇప్పటిదాకా చెప్పిన యోగాలు మంత్రయోగం, లయయోగం, హఠయోగం వీటన్నిటికంటే కూడా కష్టతరమైనది.
ఓకే.
ఎందుకనంటే మిగతా మూడిట్లో కూడాను మనస్సుకి చిన్న చిన్నగా స్లో ట్రైనింగ్.
ఓకే.
ఈ రాజయోగమే డైరెక్ట్గా మొదలు పెడితే దానికి కొంచెం చేసే అభ్యాసం చేసేవారికి విపరీతమైన మనశ్శక్తి ఉన్నవారు చేయగలిగేది మాత్రమే రాజయోగం.